ఈరోజు మునక్కాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసి ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు అంతే చాలండి. పోపు దినుసులు ఏం అవసరం లేదు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇట్లా బాగా ఎర్రగా, కొంచెం ఎర్రగా అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. అంతలోకి మనము మునక్కాడలు కడిగి కట్ చేసి, చిన్న తొక్కు తీయాల్సిన అవసరం లేదు, ఊరికి కట్ చేసి కడిగి ఉడకబెట్టుకోవాలా. 80% ఉడికితే చాలు. ఉడికి ఇట్లా వడబోసుకోవాలా. ఇవి 4 మునక్కాయలండి. ఇది ఇట్లా ఇట్లా ఉడకబెట్టుకోవాలి. చూడు, ఇట్లా అంటే కొంచెం మెత్తగా రావాలి. ఇలా ఎర్రగా కావాల్సిన అవసరం లే, కొంచెం మగ్గితే చాలు. ఇది పంటి కింద పడి మా నములుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. పసుపు వేయాలి, బాగా కలబెట్టాలి. ఇప్పుడు ఇవి వేసేయాలి మునక్కాయలు. సిమ్ అవసరం లేదు, హైలోనే పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొంచెం నీరు ఉండేదంతా పోతుంది. నీరు పోతే మనకు బాగుంటుంది పొడి పొడిగా. ఇది ఫ్రై కదా, నీరు ఉండాల్సిన అవసరం లేదు. 2 మినిట్స్ ఇట్లా మగ్గితే ఆ వాటర్ అంతా పోతుంది. వాటర్ అంతా పోయింది చూడండి. నూనె కింద కొంచెం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, పల్లీల పొడి ఆల్రెడీ చేసి పెట్టిండాను. పల్లీల పొడి మీకు ఒకసారి పల్లీల పొడి కూడా చేసి చూపిస్తాను. చాలండి, మనం తగినంత వేసుకోవాలి. పల్లీల పొడి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు పల్లీల పొడి ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.